పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం.
3వ అధ్యాయం మొదటి వచనం. నా సహోదరులారా,
యాకోబు గారు రాస్తున్నారు, నా సహోదరులారా,
బోధకులమైన మనము,
బోధకులము, మేము బోధకులము అని చెప్పుకుంటున్నారే, మేము దైవజనులు అని చెప్పుకుంటున్నారే, మేము ప్రిన్సిపాల్స్ అని చెప్పుకుంటున్నారే, మేము కోఆర్డినేటర్స్ అని చెప్పుకుంటున్నారే, వాళ్ళందరికీ దేవుడు ఏమని హెచ్చరిస్తున్నాడో చూడండి. ఏదో చెప్పేయడం, ఏదో మాట్లాడేయటం, నోటికొచ్చినట్టు చెప్పేయటం, చెప్పేసి వెళ్ళిపోయిన వాళ్ళు కొంతమంది అయితే అసలు తరగతులే నిర్వహించకుండా, దేవుని జ్ఞానాన్ని వారికి బోధించకుండా, పిల్లలకు నేర్పించకుండా పాఠాలు తమ ఇష్టం వచ్చినట్టుగా నిర్వహిస్తున్నవారు, తిరుగుతున్నవారు కూడా ఉన్నారు. కొంతమంది అయితే అసలు మంద విషయంలో బాధ్యత లేని వారుగా ఉన్నారు. మరికొందరైతే నాకెందుకు ఈ మంద, వీళ్ళ వల్ల నాకు కలిసి వచ్చేది ఏంటని సోమరులుగా, నిష్పరులుగా ఉన్నారు. ఇవన్నీ వాస్తవాలు, మర్చిపోకండి మీరు. మరికొంతమంది స్వార్థ ప్రేరేపితులుగా సంఘాలను, విద్యార్థులను దోచుకుంటున్నారు. ఎన్నో రకాలైనటువంటి ఇలాంటి వాళ్ళు ఈ సమాజంలో ప్రారంభ సంఘ కాలము నుండి ఉన్నారు. అధికారం కావాలనుకుని కోరుకునేవాళ్ళు కొంతమంది, అర్హత కావాలని కోరుకునేవాళ్ళు మరికొంతమంది, సంఘంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులను దోచుకునేవారు మరికొంతమంది. ఇలా దొరికిన కాడకల్లా దోచుకోవటం మొదలుపెట్టారు ఎక్కువ మంది. అందుకే దేవుడు ఏమన్నాడంటే,
బోధకులమైన మనము
బోధకులమైన మనము ఎవరైతే దేవుని జ్ఞానాన్ని బైబిల్ పట్టుకొని పిల్లలకు బోధిస్తున్నారో అతడు సంఘ కాపరిగా కానీ, కళాశాల ప్రిన్సిపాల్గా కానీ, కోఆర్డినేటర్గా బైబిల్ రీసెర్చ్ సెంటర్లో కానీ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే, తమకిష్టం వచ్చింది బైబిల్ను మార్చి చెబితే, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదము.
మరి కఠినమైన తీర్పు పొందుదమని.
తీర్పు.